ఎమ్మెల్సీ Janga Krishnamurthy పై అనర్హత వేటు పడింది. ఇటీవలే ఆయన వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరారు. దీంతో జంగాపై అనర్హత వేటు వేయాలని శాసన మండలి చైర్మన్కు వైసీపీ ఫిర్యాదు చేసింది. పిటిషన్ను పలుమార్లు విచారించిన చైర్మన్ మోషేన్ రాజు జంగా ఇచ్చిన వివరణ ఆధారంగా అనర్హత వేటు వేస్తూ గెజిట్ నోటిఫికేషన్ జారీ చేశారు. బులెటిన్లో మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎమ్మెల్సీ Janga Krishnamurthy పై అనర్హత వేటు పడింది. ఇటీవల ఆయన వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరారు. దీంతో జంగాపై అనర్హత వేటు వేయాలని శాసన మండలి చైర్మన్కు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫిర్యాదు చేసింది. పిటిషన్ను పలుమార్లు విచారించిన చైర్మన్ మోషేన్ రాజు జంగా ఇచ్చిన వివరణ ఆధారంగా అనర్హత వేటు వేస్తూ గెజిట్ నోటిఫికేషన్ జారీ చేశారు. ఇక ఈ అనర్హత వేటుకు సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా రిపోర్టర్ శివ విజయవాడ నుంచి అందిస్తారు. శివ, చెప్పండి.
మొత్తం మీద చూసుకుంటే Janga Krishnamurthy పై కొద్దిసేపు ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆయన వాస్తవానికి గురజాల అసెంబ్లీ నియోజకవర్గం నుంచి టికెట్ ఆశించి భంగపడ్డారు. ఈ నేపథ్యంలో ఆయన వైసీపీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆయన తెలుగుదేశం పార్టీలో చేరగానే వెంటనే విప్ పదవిని వైఎస్ఆర్సీపీ తొలగించింది. తాజాగా ఆయనకు సంబంధించి కూడా ఏదైతే ఎమ్మెల్సీపై అనర్హత వేటు వేయాలని చెప్పి కూడా ఆ పార్టీ ఎమ్మెల్సీలు లేళ్ల అప్పిరెడ్డి తదితరులు ఏదైతే శాసన మండలి చైర్మన్ కి ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే జంగాపై అనర్హత వేటు వేయాలని చెప్పి శాసన మండలి ఫిర్యాదుపై కూడా పలుమార్లు విచారించాడు చైర్మన్. అయితే ఆ విచారణకు సంబంధించి కూడా Janga Krishnamurthy ని కూడా వచ్చి వివరణ ఇవ్వాలని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేశారు. 2 సార్లు వచ్చి Janga Krishnamurthy వివరణ ఇచ్చారు. అయితే జంగా ఇచ్చిన వివరణ ఏమాత్రం కూడా సంతృప్తికరంగా లేకపోవడంతో కూడా అతనిపై అనర్హత వేటు వేస్తూ కూడా నిర్ణయం తీసుకున్నారు. కొద్దిసేపు క్రితమే జంగాని అనర్హత వేటు వేస్తూ గెజిట్ నిర్ణయం ప్రకటించారు.
Right, thank you Shiva. CM Jagan Vijayawada Benz సర్కిల్లోని ఐప్యాక్ ఆఫీస్కు వెళ్లనున్నారు. మధ్యాహ్నం 12 గంటలకు ఐప్యాక్ టీంతో జగన్ భేటీ అవుతారు. 2019లోనూ పోలింగ్ తర్వాత ఐప్యాక్ సభ్యులను కలిసి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఇప్పుడు కూడా అదే సీన్ను జగన్ రిపీట్ చేస్తున్నట్లు తెలుస్తోంది.